ప్రార్థన చేసే ప్రార్థనకు ప్రతిఫలం రావాలి. ఆచార ప్రార్థన, నలిగిపోయిన రికార్డు కాదు ప్రార్థన. ఆత్మతో నింపబడిన ప్రార్థన అయి ఉండాలి. అప్పుడు ప్రార్థన ఇప్పుడు ఏడుందిలేండి అని అంటే కుదరదు. ప్రభు కూడా అప్పుడున్న పరలోకం ఇప్పుడు ఎక్కడుందంటే మన భక్తి ఎందుకు? మూడవ కారణం నమ్మికతో కూడిన ప్రార్థన. నాలుగో కారణం లూకా సువార్త 6వ అధ్యాయం. లూకా సువార్త 6వ అధ్యాయం 12వ వచనం.
ఆ దినములయందు
ఆ దినములయందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుటయందు రాత్రి. ఆ దినములయందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుటయందు. ఈ అనుభవం నీ జీవితంలో ఉందా? రాత్రంతా ప్రభు సన్నిధిలో గడపగలవా? సంఘంతో కలిసి కాదు, వ్యక్తిగతంగా ఒంటరి ప్రార్థన నీ జీవితంలో.